అందరికీ వందనాలు. ఏడేండ్ల శ్రమల్లో కలిగి చేసినటువంటి తూరు పట్టణం, దేవుడు ఆ తూరు పట్టణాన్ని నాశనం చేసిన తర్వాత ప్రపంచ దేశాలన్నీ కూడా ఏ విధంగా బాధపడతాయి అన్న అంశం మీద ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఇందు నిమిత్తమై యెహెజ్కేలు గ్రంథము ఇరవై ఏడో అధ్యాయం ఇరవై ఆరు నుంచి ముప్పై ఆరో వచనం వరకు. నీ కోలలు వేయువారు మహాసముద్రంలోకి నిన్ను త్రోయగా తూర్పు గాలి సముద్ర మధ్యమందు నిన్ను బద్దలు చేయును. అప్పుడు నీ ధనమును నీ సరుకులను నీవు బదులిచ్చి వస్తువులను నీ నావికులను నీ వాడ నావికులను నీ వాడలు బాగు చేయువారును నీతో వర్తకం చేయువారును నీలోనున్న సిపాయిలందరూ నీలోనున్న జన సమూహములన్నీ నీవు కూలు దినమందే సముద్ర మధ్యమందు కూలుదురు. నీ వాడ నాయకులు వేసిన కేకల వలన నీ ఉపగ్రామములు కంపించును. కోలలు పట్టుకుని వారందరూ నావికులను వాడ నాయకులను తమ వాడల మీద నుండి దిగి తీరము నిలిచి నిన్ను గూర్చి మహాశోకమెత్తి ప్రలాపించుచు తమ తలల మీద బుగ్గు పోసుకునుచు బూడిదలో పొర్లుచు నీ కొరకు తలలు బోడు చేసుకుని మొలలకు గోనెలు కట్టుకుని మనచింతగలవారే నిన్ను గూర్చి బహుగా అంగలార్చుదురు. వారు నిన్ను గూర్చి ప్రలాపవచనమెత్తి, తూరు పట్టణమా, నీతో సాటి అయిన పట్టణమేది? సముద్రంలో మునిగి లయమైపోయిన పట్టణమా, నీకు సమమైన పట్టణమేది? సముద్రం మీద వచ్చిన నీ సరుకులను పంపించి చాలా జనములు తృప్తిపరిచితివి. విస్తారమైన నీ పదార్థముల చేతను నీ వర్తకముల చేతను భూపతులను ఐశ్వర్యవంతులుగా చేసితివి. ఇప్పుడు అగాధ జలముల్లో మునిగి సముద్ర బలము చేత బద్దలైతివే. నీ వర్తకులను నీ యావ సమూహములను నీతో కూడా కూలినే అని చెప్పుకొనుచు బహుగా ఏడ్చుదురు. నిన్ను బట్టి దీప నివాసులందరూ విభ్రాంతి నొందుదురు. వారు రాజులు వణుకుదురు, వారు ముఖములు చిన్నబోవును. జనుల్లో వర్తకులు నిన్ను అపహరించుదురు, భీతికి హేతువగుదువు, నీవు బొత్తిగా నాశనమవుదువు. ఇప్పుడు మనం చదువుకున్నటువంటి ఈ వచనాలన్నీ కూడా దేని కొరకు చెప్పబడుతున్నాయంటే, ఇశ్రాయేలు ప్రజలను ఏడు సంవత్సరాలు శ్రమలో మహాశ్రమలో కలుగు చేసినటువంటి తూరు పట్టణానికి దేవుడు సర్వనాశనం కలుగు చేస్తాడు. ఒకే దినమున అగ్ని చేత సముద్రము చేత ఆ దేశం సర్వనాశనం అయిపోద్ది. అప్పటి వరకు కూడా ఆ తూరు దేశంతో వర్తక వ్యాపారం చేసి ధనవంతులైనటువంటి దేశాలన్నీ కూడా విస్మయం చెందుతాయి. ఇంత వర్తకం చేసినటువంటి ఈ దేశం సిరి సంపదలతో అష్టైశ్వర్యాలతో తులతూగుతూ ప్రపంచ దేశాలకే సరుకులు పంపిస్తూ ఇంత ఘనమైన వ్యాపారం చేసిన ఈ దేశం ఒక్కరోజే నాశనం అయిపోయిందని చెప్పి దానితో వర్తక వ్యాపారం చేసినటువంటి ప్రపంచ దేశాలన్నీ కూడా రొమ్ము కొట్టుకుని, ఇదే దాన్ని మనకి ప్రకటన గ్రంథం పద్దెనిమిదో అధ్యాయంలో కూడా చెప్పబడుతుంది. ప్రకటన గ్రంథం పద్దెనిమిదో అధ్యాయం పదిహేనో వచనం నుండి పంతొమ్మిదో వచనం వరకు. ఆ పట్టణము చేత ధనవంతులైన ఈ సరుకుల వర్తకులు ఏడ్చుచు దుఃఖపడుచు, అయ్యో అయ్యో, సన్నపు నార బట్టలను దోమ రక్త వర్ణపు వస్త్రములు ధరించుకుని బంగారంతోనూ రత్నములతోనూ ముత్యములతోనూ అలంకరింపబడిన మహాపట్టణమా, ఇంత ఐశ్వర్యం ఒక్క గడియలోనే పాడైపోయినాయి అని చెప్పుకొనుచు దాని బాధను చూసి భయక్రాంతులై దూరంగా నిలుచుందురు. ప్రతి నావికుడును ఎక్కడికైనా సబుడు చేయు ప్రతి వాడును వాడవారును సముద్రం మీద పనిచేసి జీవనము చేయు వారందరూ దూరంగా నిలిచి దాని దహన ధూమమును చూచి ఈ మహాపట్టణముతో సమానమైనదేది అని చెప్పుకొనుచు కేకలు వేసి తమ తలల మీద దుమ్ము పోసుకుని ఏడ్చుచు దుఃఖించుచు, అయ్యో అయ్యో ఆ మహాపట్టణము, అందులో సముద్రం మీద వాడలు గల వారందరూ దాని ఎందలి అధిక వ్యయం చేత ధనవంతులైరి, అది ఒక్క గడియలో పాడైపోయినాయని చెప్పుకొనుచు కేకలు వేయుచుండిరి. ఇప్పుడు మనం చదువుకున్నటువంటి ఈ వచనాలు, యెహెజ్కేలు గ్రంథంలో చదవబడినటువంటి ఆ వచనాలు, ఈ రెండు కూడా తూరు పట్టణాన్ని నాశనం చేసిన తర్వాత దానితో వర్తక వ్యాపారం చేసినటువంటి ప్రపంచ దేశాలన్నీ కూడా ఏ విధంగా దుఃఖిస్తాయి, దానికి కలిగినటువంటి వినాశనం చూసి ఏ విధంగా స్పందిస్తాయి చెప్పబడుతున్నాయి ఈ వచనాల్లోనని ఈ వాక్యం ద్వారా మనకు అర్థమవుతుంది. దేవుడు ఈ కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్.